వచ్చే ఏడాది ఐపీఎల్ సీజన్ కోసం సన్ రైజర్స్ హైదరాబాద్ రెడీ అవుతోంది. డిసెంబర్ 16న జరిగే మినీ వేలంలో టాప్ పిక్స్ పై ఫోకస్ పెడుతోంది. గత ఏడాది పాయింట్స్ టేబుల్లో వెనుకబడడానికి టీం బౌలింగ్ ఫెయిల్యూర్ ప్రధాన కారణం. దీంతో ఈసారి బెస్ట్ బౌలింగ్ లైనప్ ని రెడీ చేసుకోవడంపై ఫోకస్ పెట్టింది. అందులోనూ మహమ్మద్ షమీ ప్లేస్ లో బెటర్ బౌలర్ను తీసుకోవాలని చూస్తోంది. వేలంలో ఎస్ఆర్హెచ్ కు మతీషా పతిరణ లేదా అన్రిచ్ నార్జేల రూపంలో బౌలింగ్ ప్రత్యామ్నాయాలున్నాయి. దీంతో పాటు స్పిన్, పేస్ ఆల్రౌండర్లను కూడా జట్టులోకి తీసుకోవాలని చూస్తోంది. IPL 2026 season కోసం సన్ రైజర్స్ 15 మంది ప్లేయర్స్ ను రిటైన్ చేసుకుంది. ఇంకో 10 ఖాళీలు అందుబాటులో ఉన్నాయి. ఇందులో 2 ఓవర్సీస్ ప్లేయర్స్ ను తీసుకునే ఛాన్స్ ఉంది. జట్టు దగ్గర 25.5 కోట్ల పర్సుతో వేలంలోకి రాబోతోంది. ఎప్పట్లాగే దూకుడైన ఆట తీరును వచ్చే సీజన్లో రిపీట్ చేయాలని చూస్తోంది. అందుకు తగ్గట్టుగా ఆటగాన్ని ఎంచుకునే పనిలో పడింది. ఇందులో భాగంగానే గత ఏడాది నిరాశపరిచిన ప్లేయర్స్ ను వదిలేసుకుంది. Abhinav Manohar, Adam Zampa, Atharva Taide, Rahul Chahar, Sachin Baby, Simarjeet Singh, Wiaan ముల్డర్లను release చేసింది. మహమ్మద్ షమీని ట్రేడింగ్ లో లక్నోకు అప్పచెప్పింది. దీంతో షమీని రీప్లేస్ చేసే ఇండియన్ ఫాస్ట్ బౌలర్స్ వేలంలో లేకపోవడం, ఒక ఫారెన్ న్యూ బాల్ బౌలర్ కావాలి. ఇందుకు Anrich Nortje, Matheesha Pathirana, Gerald Coetzee, Spencer Johnson, Matt Henry, Gus Atkinson, Fazalhaq Farooqi, Lungi Ngidi, William ఒక రూర్క్ వంటి ఆప్షన్స్ ఉన్నాయి. ఇండియన్ ఫాస్ట్ బౌలర్లలో ఆకాష్ మధ్వాల్, చేత్ సకారియా, ఆకాష్ దీప్, శివం మావి, అశోక్ వర్మలో ఒకరిని కొనుగోలు చేయొచ్చు. సన్ రైజర్స్ కి top order, middle order lock అయిపోయింది. దీంతో లోయర్ ఆర్డర్లోనూ వచ్చి బ్యాటింగ్ చేయగల బౌలింగ్ ఆల్రౌండర్ జట్టుకు కావాలి. వియాన్ ముల్డర్, ఆడమ్ జంపాను వదిలేసుకున్న క్రమంలో వీరిని భర్తీ చేయాలి. ఇక దేశీయ స్పిన్ ఆల్రౌండర్ల జాబితాలో మహిపాల్ లోమ్రార్, దీపక్ హుడా, తనుష్ కొటియాన్, హృతిక్ షోకిన్ ఉన్నారు. పేస్ ఆల్రౌండర్స్ లో రాజవర్ధన్ హంగర్గేకర్, విజయ్ శంకర్, కమలేష్ నాగర్కోటి, మనోజ్ భంగడే ఆప్షన్స్ లో ఉన్నాయి. ఫారెన్ స్పిన్నర్ లేదా ఫారెన్ ఆల్రౌండర్ కావాలి అనుకుంటే Liam Livingstone, Wanindu Hasaranga, Michael Bracewell, Mujeeb Ur Rahman, Maheesh Theekshana, Daniel Sams, Matthew Short, Kyle Jamieson వేలంలో ఉన్నారు. ఇక సన్ రైజర్స్ కి ఇప్పటికే ఇషాన్ కిషన్, హెన్రిచ్ క్లాసెన్ల రూపంలో ఇద్దరు వికెట్ కీపర్ బ్యాటర్స్ ఉన్నారు. టీంకు మరొక బ్యాకప్ కావాలి. లవ్నిత్ సిసోదియా, వంశ్ బేడి, కార్తిక్ శర్మ అందుబాటులో ఉన్నారు.